దేవుని స్వరము మనము వినాలి అంటే కదా, ఈ లోకంలో మనము ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం మరలా విశ్రాంతి తీసుకునే వరకు ఎన్నో స్వరాలు వింటూ ఉంటాం. ఇంకా ఖాళీగా ఉంటే ఆ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో రీల్స్, షార్ట్స్ ఎంతమందో ఆ యొక్క స్వరాలు వింటూ ఉంటాం. దేవుని స్వరము వినాలంటే మనం ఎలా ఉండాలి? దేవుని స్వరము వినాలి అంటే కదా మనం ఎన్నో స్వరాలు వింటాం. మరి దేవుని స్వరము వినాలి అంటే దేవుని స్వరము వినాలి అంటే మనము ఒక వ్యక్తి ఒక సక్సెస్ఫుల్గా అయిపోయాడు, ఒక గొప్పగా అయ్యాడు అంటే అతని ఇంటర్వ్యూ కానీ అతని గురించి తెలుసుకోవడానికి మనం చాలా ఇష్టపడతాం. ఎందుకంటే నువ్వు కూడా ఆ స్థాయికి వెళ్ళాలి. ఎంత గొప్పగా సక్సెస్ అయ్యాడు, ఎంత గొప్పగా నిలబడుతున్నాడు, తన యొక్క ఎంచుకున్న రంగంలో తను ఎంత సక్సెస్ అయ్యాడు, ఆ యొక్క రహస్యం ఏంటి, ఆ సీక్రెట్ ఏంటి అని తెలుసుకోవాలని తన గురించి మనం ఫోన్లో చూడొచ్చు. తన ఇంటర్వ్యూ ఎప్పుడన్నా వచ్చినప్పుడు మనం చూస్తూ ఉంటాం, మీడియాలో చూస్తూ ఉంటాం. అలాంటిది మనల్ని సృష్టించిన సృష్టికర్త, మనల్ని కాచి కాపాడుతున్న దేవుడు నీ కోసం నా కోసం సమస్తాన్ని ఆయన యొక్క చివరి రక్తపు బొట్టు వరకు కార్చిన దేవుడి స్వరాన్ని నువ్వు నేను వినాలి అంటే ఎలా ఉండాలి? నేను ఈ యొక్క మాటను, స్వరాన్ని వినాలి అన్న మాటను ఏదో దేవుణ్ణి తెలుసుకోని వారి కోసం కాదండి ఈరోజు దేవుడు మాట్లాడుతుంది. దేవుణ్ణి తెలుసుకొని ఈ లోకంలో, సంఘంలో, బంధువుల మధ్య, నువ్వు నివసిస్తున్న ప్రాంతంలో క్రైస్తవులుగా పిలువబడుతున్న మనతో దేవుడు మాట్లాడుతున్నారు. నీకు నాకు దేవుని స్వరాన్ని వినే ఆత్మీయ స్థితి ఉందా? దేవుని స్వరాన్ని వినాలంటే ఏం చేయాలి? ఆదికాండము ఆరో అధ్యాయంలో అక్కడ ఉన్న ప్రజలందరూ కొన్ని వేల మంది ఉన్నారు. ఆ ప్రజలందరూ కూడా దేవుని స్వరాన్ని వినలేదు. కానీ దేవుని స్వరాన్ని ఒక్కరు మాత్రమే విన్నారు. ఎవరు? నోవాహు. ఎందుకు విన్నారు? అతనిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటో చూద్దామా? ఆది కాండము ఆరో అధ్యాయము. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. ఎందుకు కృప పొందాడు? ఆయన స్పెషాలిటీ ఏంటో చూద్దామా? మూడు కండిషన్స్ ఉన్నాయండి అక్కడ. తొమ్మిదో వచనంలో నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడై దేవునితో కూడా నడిచినవాడు. నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో కూడా నడిచాడు. కాబట్టి దేవుని స్వరాన్ని అక్కడ ఎంత గలిబిలి ఉన్నా, ఎంత పాపము తన చుట్టూ ఉన్నా, తన గృహము చుట్టూ ఉన్నా, తన ప్రాంతంలో ఉన్నా, తను దేవుని స్వరాన్ని వినగలిగాడు అంటే నిందారహితుడిగా ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు. అంతేకాదు, ఎవరు ఎలా ఉన్నా కూడా నేను దేవుడితో నడవాలి అన్న ఆసక్తి, అన్న పట్టుదల నోవాహుతో ఉంది. కాబట్టి నోవాహు దేవుడి స్వరాన్ని ఆ యొక్క సమయంలో ఉన్నాడు కదా. మనం ఈ లోకంలో ప్రార్థన చేస్తూ ఒక క్రైస్తవులుగా పిలువబడుతున్నాం, ఒక ఈ లోకంలో ఉన్నాం, మనము దేవునితో ఉండగలుగుతున్నామా? ఒక నిందారహితులుగా దేవుడితో నడిచే స్థితిలో, అంతేకాదు ఆ యొక్క నీతి పరులుగా మనం ఈ లోకంలో ఉండగలుగుతున్నామా? అప్పుడు మాత్రమే మనము ఆయన యొక్క స్వరాన్ని మనం ఈ లోకంలో వినగలం. అదే దేవుడు చెప్తున్నారు. మనము ఆ దేవుని యొక్క మాటను వినకపోతే అసలు ఏం జరుగుతుంది? నోవాహు జీవితం ఎలా ఉంది? ఆ యొక్క ప్రజల జీవితం ఎందుకు అలా అయిపోయిందో మనం ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి నేర్చుకుందామండి. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏ చూస్తే దేవుని సహనానికి ఒక పరిమితి ఉంది కదా. దేవుడు చాలా సహిస్తాడు. ఆయన దీర్ఘశాంతుడు, దయాళుడు, శాంతమూర్తి అని మనం అంటాం. ఆయన దీర్ఘశాంతుడు, దీర్ఘశాంతం కలిగి ఉంటాడు. కానీ మనం పాపంలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటే అనేక సార్లు హెచ్చరించిన దేవుడు హెచ్చరిస్తున్న దేవుడి స్వరం వినబడుతున్నా కూడా మనము ఆ పాపం నుంచి బయటకు రాకపోతే దేవుడి యొక్క సహనానికి కూడా పరిమితి ఉంది. అదే జరిగింది ఆదికాండం ఆరో అధ్యాయంలో. ఆదికాండం ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు ఒకసారి చూద్దామండి. ఆదికాండం ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు. దేవుని కుమారులు నరుల కుమార్తెలకు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునేరి. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. చూసారా, అప్పటికే దేవుడు అనేక సార్లు వాళ్ళకి చెప్పారు, ఇది కరెక్ట్ కాదు, మీరు చేస్తున్న పని మంచిది కాదు, నాకు ఇష్టమైనది కాదు అని చెప్పారు. దేవుడి ఆత్మ వారితో ఎల్లప్పుడూ వాదించదు. దేవుడి యొక్క సహనానికి కూడా ఒక పరిమితి ఉందండి. ఆయన ఒక సహనానికి కూడా ఒక పరిమితి ఉంది. నువ్వు దేవుని స్వరాన్ని వినాలి అంటే నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఆయనకి ఇష్టమైనట్లుగా, ఆయనకి ఇష్టమైన కార్యాలు నీ జీవితంలో జరిగిస్తూ ఆయనకి ఇష్టమైనట్లుగా. ఇప్పుడు ఈ లోకంలో తల్లిదండ్రులే ఉన్నారనుకోండి, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, మా పరువు పోతుంది, మనం ఎలాంటి బ్రతుకు బ్రతకం, నువ్వెందుకు ఈ పనులు చేస్తున్నావు అన్న మాటలు వింటాం కదా. అలాంటిది ఒక సృష్టికర్త బిడ్డగా నువ్వు ఈ లోకంలో ఉంటూ పాపంలో నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు జీవిస్తే దేవుడి యొక్క సహనానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. అదే దేవుడు చెప్తున్నారు, నువ్వు దేవుడి యొక్క మాటను వినాలి అంటే ఆయనకిష్టమైనట్లుగా నువ్వు నేను జీవించాలి. అదే దేవుడు మన నుంచి కోరుకునేది. అందుకే దేవుడు చెప్తా ఉన్నారు, యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వాదించదు. అప్పటికే అనేక సార్లు చెప్పాను, అనేక సార్లు చెప్పాను, ఎవ్వరూ వినలేదు. అందుకే ఏం జరిగిందో తెలుసా? ఆది కాండము ఆరో అధ్యాయము మూడో వచనం, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరపుత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఐదు ఏండ్లగును. వారి యొక్క లైఫ్ స్పాన్, వారి యొక్క జీవిత కాలం తగ్గించబడింది. అప్పటి వరకు ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలు బ్రతికారండి, కానీ నూట ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఎందుకల్లా? వారు ఆ ఇష్టం వచ్చినట్లుగా జీవితం జీవించడం వల్ల. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే, నీ హృదయం చెడ్డదైతే దేవుని స్వరాన్ని వినలేవు. నీ నా హృదయం చెడ్డదైపోతే దేవుని స్వరాన్ని వినలేవు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి, అంతేనా అనిపిస్తుంది. కానీ నీ దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంది అనుకోండి, ఏం చేస్తావు? వాటర్ బాటిల్లో ఒక మురికి నీటిని నింపావు, సగము మురికి నీటిని నింపావు, మరలా మంచి నీటి నువ్వు ఏ ఏదైతే ఇంట్లో తాగుతావో ఆ వాటర్ని నింపావు. ఆ వాటర్ని నువ్వు తాగుతావా? ఎందుకు? అది మురికి నీటితో కలిసింది కాబట్టి నువ్వు ఆ యొక్క నీటిని నువ్వు తాగలేవు కదా. ఎవ్వరం తాగలేం, ఎందుకంటే అది కనిపిస్తూ ఉంటుంది, మురికిగా ఉంటుంది. అలాగే నీ హృదయం కూడా చెడ్డదై ఉంటే, కాస్త లోకంలో మా సోమవారం నుంచి శనివారం వరకు లోకంలో ఏదో భక్తి పరుల్లాగా దేవుడి పరిచర్య చేస్తున్నాం అన్నట్లుగా ఆదివారం అంతా ఎంతో భక్తిగా మనం ఆదివారం ఉంటే ఆ మురికి నీరు ఆ మంచి నీరు ఎలా అయితే బాటిల్లో ఉండి మనం తాగలేకుండా దేనికి ఉపయోగం లేకుండా ఆ యొక్క బాటిల్ ఉంటుందో మన జీవితాలు కూడా అంతే ఉంటాయండి. అదే దేవుడు చెప్తున్నారు, నీ హృదయం చెడ్డదైతే దేవుని స్వరాన్ని వినలేదు. నోవాహు కాలంలో ఎంతోమంది లోకంలో ఉన్నారు, కానీ వారి హృదయాలు చెడ్డవి కాబట్టి వారు ఎవ్వరు కూడా దేవుని స్వరాన్ని వినలేదు. ఆ కాలంలో ఉన్న ఒకే ఒక్క వ్యక్తి నోవాహు మాత్రమే దేవుని స్వరాన్ని విన్నారు. ఆది కాండము ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఆది కాండము ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. హృదయం అంతా చెడిపోయింది. ఆయన స్వరము వినాలి, ఆయనకు విలువివ్వాలి అన్న ఆలోచన కూడా వారికి లేదు కదా. మనము కూడా హృదయాన్ని చెడు తలంపులతో, చెడ్డ మాటలతో, చెడు తలంపులతో మన హృదయాన్ని నింపుకున్నామా? ఆయన స్వరము వినబడడానికి మన జీవితంలో ఏ అవకాశము లేదు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూస్తే, ఈ లోకంలో నుండి వేరుగా జీవించడానికి ఇష్టపడాలి కదా. అంటే ఏంటి? ఈ లోకంలో నుండి మనం వేరుగా జీవించాలంటే వేరుగా ఒక ప్లేస్కి వెళ్ళిపోవాలా? అది కాదు దేవుడు అడుగుతా ఉంది. ఈ లోకంలోనే ఉండాలి, కానీ నీలో లోకం ఉండకూడదు. నువ్వు లోకంలోనే ఉండాలి, కానీ నీలో లోకం ఉండకూడదు. అలా మనం ఈ లోకంలో జీవించాలి. ఈ లోకంలోనే నేను ఉండాలి, దేవుడి చిత్తం నెరవేర్చడం కోసం నువ్వు నేను లోకంలోనే ఉండాలి, కానీ లోకం మనలో ఉండకూడదు. అదే దేవుడు మన నుంచి కోరుకుంటున్నారు. ఆ యొక్క నోవాహు దినాలలో ప్రజలందరూ కూడా జీవిస్తూ ఉన్నారు, కానీ వారు లోకంలో జీవిస్తున్నారు. లోకము కూడా వారిలో ఉంది, కానీ వారిలో ఒకే ఒక్క వ్యక్తి వారితో కలిసి జీవిస్తున్నారు, లోకంలోనే జీవిస్తున్నారు. లోకం అతనిలో లేదు కాబట్టి దేవుని స్వరాన్ని వినే ఆత్మీయ స్థితి నోవాహు కలిగి ఉన్నాడు కదా. మనము కూడా లోకంలోనే ఉంటాం, కానీ లోకానికి వేరుగా జీవిస్తాం. నా స్థితి ఏంటి? నేను ఎవరి యొక్క కుమారుడను కుమార్తెను? ఎవరు నన్ను రక్షించుకున్నారు? ఎవరు నన్ను పాపాల నుంచి విమోచించారు? నేను ఈ లోకంలో లోకంలో స్వతంత్రుడిగా ఉన్నానంటే, ఆ యొక్క పాపం నా మీద అధికారం లేకుండా ఉండదు అంటే ఎవరు అని నువ్వు ఆ విషయాన్ని తెలుసుకొని లోకం నుండి వేరుగా జీవించాలి. అందుకే దేవుడు చెప్తాడు కదా, ఆది కాండము ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. ఊరికే కృప పొందలేదండి. ఎందుకో తెలుసా? తొమ్మిదో వచనంలో నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడను తన తరములలో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు, నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో కూడా నడిచినవాడు. అక్కడున్న తన ప్రాంతంలో స్నేహితులు, బంధువులు ఇష్టం వచ్చినట్లుగా నడుస్తున్నా కూడా, ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తున్నా, ఆ కుటుంబాలలో ఆ యొక్క వివాహాలు ఇష్టం వచ్చినట్లుగా జరుగుతున్న నోవాహు మాత్రం వారికి వేరుగా ఉండడాన్ని, వేరుగా జీవించడానికి ఇష్టపడ్డారు. దేవుడితో నడవాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ ఫస్ట్ పాయింట్లో డే చూస్తే ఇంకా నీకు దేవుడు సమయం ఇస్తున్నారు, మారాలి. మనము ఆయన స్వరం వినాలని ఉంటుంది, కానీ ఎక్కడ చెడుతనం మనలో ఉంది, ఈ లోకంలో కలిసిపోయి మనం జీవిస్తూ ఉంటాం. కానీ దేవుడు ఇంకా మనకి సమయం ఇస్తున్నారు. నోవాహుకి దేవుడు చెప్పారు, నోవాహు నువ్వు ఓడని కట్టాలి, నోవాహు నువ్వు ఓడని కట్టాలని చెప్పినప్పుడు ఆ నోవాహు దేవుడు చెప్పిన దగ్గర నుంచి ఆ ఓడను కట్టేంత వరకు మధ్యలో నూట ఇరవై సంవత్సరాలు ఉంది. అంటే అక్కడున్న ప్రజలందరికీ దేవుడు నూట ఇరవై సంవత్సరాల అవకాశాన్ని ఇచ్చారు. వారెవరన్నా మారతారేమో, నోవాహు కుటుంబంలో ఉన్న ఎనిమిది మందితో పాటు ఎవరన్నా ఆ ఓడలోకి ఎక్కడానికి అర్హులుగా ఉంటారేమో, వారికి దేవుడు సమయాన్ని ఇచ్చారు. కానీ ఎవ్వరు కూడా ఆ సమయాన్ని, ఆ దేవుడు ఇస్తున్న ఆ స్వరాన్ని, ఆ పిలుపుని ఎవ్వరు కూడా సీరియస్గా తీసుకోలేదు. వారు లోకంలోనే ఇష్టం వచ్చినట్టు జీవించారు. నోవాహు దగ్గరకు వచ్చి అడిగుంటారు కదా, ఎందుకు నోవాహు నువ్వు ఓడని కడుతున్నావు? రెండే రెండు మాటలు దేవుడు చెప్పాడు ఓడను కట్టమని, వర్షం వస్తుంది, ఈ ప్రపంచమంతా నాశనం అవుతుందంట. అది చాలదా? ఎందుకు అంటే అందరూ కూడా చెడుతనంగా ఉన్నారు, చెడు మార్గాల్లో ఉన్నారు కాబట్టి దేవుడు ఈ ప్రపంచాన్ని అంతా నాశనం చేస్తున్నారు, అందుకే దేవుడు ఓడగట్టమంటున్నారు. ఆ సువార్తను వారు విన్నారు, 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 కానీ ఏమీ లేదు కదా. నీకు నాకు దేవుడు ఇంకా ఇంకా సమయాన్ని ఇస్తున్నారు, నాశనం అవ్వకూడదని, ఆయన స్వరాన్ని వినే స్థితిలోనికి రావాలని దేవుడు కోరుకుంటున్నారు. వాళ్ళకి ఎంతగానో దేవుడు సమయాన్ని ఇచ్చారు, కానీ వారు వినలేదు. కేవలం దేవుడు కోరుకున్నట్లుగా ఎనిమిది మంది మాత్రమే ఆ యొక్క ఓడలోనికి ప్రవేశించారు. వారు మాత్రమే లోకంలో ఆ యొక్క టైంలో, ఆ యొక్క సమయంలో రక్షింపబడ్డారు కదా. దేవుడు నీకు కూడా సమయాన్ని ఇస్తున్నారు. ఆ సమయం ఇస్తున్నప్పుడు మనము మారాలి. ఆ సమయం ఇస్తున్నప్పుడు మనం మారినట్లయితే దేవుడి స్వరాన్ని వినే జీవితాలుగా మన జీవితాలు ఉంటాయి.